అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ శక్తివంతమైన మంత్రాన్ని మీరు చెప్పుకున్న వెంటనే క్షణాల్లోనే మీ కోరికనే తీరిపోతుందన్నమాట. నమ్మి నమ్మకంతో ఎవరైతే ఈ చిన్న మంత్రాన్ని పఠించి చూస్తారో డెఫినెట్గా వాళ్ళ జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరుగుతాయి. ఎవరి కోరికలు అయితే తీరకుండా అలానే ఉండిపోతున్నాయో, ఇక ఎవరి కోరికలు అయితే డిలే అవుతూ ఉన్నాయో వాళ్ళందరి కోరికలు నెరవేరాలి అనుకున్న నమ్మకంతో మనం ఈ మంత్రాన్ని చెప్పాలే కానీ కొన్ని సెకండ్లలోనే ఒక అద్భుతం అనేది ఖచ్చితంగా జరిగే తీరుతుందన్నమాట. మన జీవితంలో ఎన్నో మిరాకిల్స్ జరగాలి అన్నా, మన లైఫ్ అనేది చాలా మంచిగా మారాలి అన్నా ఈ ఒక్క మంత్రం ఏకైక దారి అవుతుంది. ఎందుకంటే కొంతమందికి కొన్ని కొన్ని విషయాలు అస్సలు జరగకుండా ఉంటాయన్నమాట. వాళ్ళు ఎంత ప్రయత్నించి ముందుకు వెళ్దాము అనుకున్నా సరే కొన్ని సందర్భాలు కానీ కొన్ని మనుషులు కానీ వాళ్ళని పట్టి వెనక్కి లాగినట్లుగా ఏదో ఒకటైతే చేస్తూ ఉంటారు. అలాంటి సందర్భంలో మీకు ఎవరూ సాయం చేయడం లేదు, దిక్కుతోచని స్థితిలో ఉన్నాము, ఇక మాకు ఎవరు దిక్కు, ఎవరు సాయం చేస్తారు అని అనుకుంటున్నప్పుడు ఒక్కసారి ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోండి. మరి ఆ మంత్రం ఏంటి అంటే ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా తెలుసుకుందామా? Bajrang magic begin now, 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 Bajrang magic begin now. చూస్తారు కదండి, అది మంత్రము. ఈ మంత్రాన్ని మీరు ఒక నిమిషం చెప్పుకున్నా విన్నా సరే మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరు అనమాట. ఇది అదృష్టంతోనే కాదండి, ఇలానే మీకు ఏదైనా భయంగా ఉన్నా లేదంటే ఏదైనా మనసులో తెలియని అలజడిగా ఉన్నా సరే ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు అనమాట. చాలా శక్తివంతమైన మంత్రం అండి ఇది. మీకు ఎప్పుడన్నా భయంగా ఉన్నా లేదంటే ఏదో మనల్ని వెంటాడుతున్నట్లు అనిపిస్తుంది అనుకున్నా లేదంటే నిద్ర పట్టకుండా భయం భయంగా ఉన్నా సరే బజరంగ్ మ్యాజిక్ బిగిన్ now అన్న మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే క్షణాల్లో మీ జీవితంలో ఒక మ్యాజిక్ అనేది జరిగి ఖచ్చితంగా మీ లైఫ్ అనేది చాలా మంచిగా మారుతుందన్నమాట. నమ్మకంతో ఒక్కసారి బజరంగ్ మ్యాజిక్ బిగిన్ now అన్న మంత్రాన్ని చెప్పుకోండి. డెఫినెట్గా మీ లైఫ్లో ఒక మ్యాజిక్ అనేది జరిగే తీరుతుంది. నమ్మి ఎవరైతే ఈ మంత్రాన్ని చెప్పుకుంటారో ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ అనేది చాలా మంచిగా, అద్భుతంగా, ఆనందంగా మారిపోతుందన్నమాట. ఒక్కసారి ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. మరి ఈ మంత్రాన్ని ఎప్పుడు చెప్పుకోవాలి, ఏదైనా మంచి రోజు ఉందా అంటే బెస్ట్ డే అయితే మాత్రం మంగళవారం. రేపు మంగళవారం కానీ లేదా శనివారం కానీ చెప్పుకోండి. లేదు మేము అన్నన్ని రోజులు వెయిట్ చేయలేము, ఈ రోజు చెప్పుకోకూడదు అంటే నిశ్చింతగా చెప్పుకోవచ్చు. కాకపోతే ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ మంత్రాన్ని చెప్పుకునేటప్పుడు మీరు శుచి శుభ్రంగా నీట్గా తలస్నానం అనేది చేసి తర్వాత ఈ మంత్రాన్ని పఠించండి. ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. మన కోరికలన్నీ నెరవేరడంతో పాటు మనకు కొండంత ధైర్యాన్ని అయితే మనకి అందించి మన కోరికలన్నీ నెరవేర్చి మన జీవితం అనేది చాలా అద్భుతంగా మారుతుందన్నమాట. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, సరిగ్గా ఒక్క గంటలో మీకు ఒక రిజల్ట్ అయితే కనిపిస్తుంది. అది మీ కోరిక తీరడం లేదా ఆ కోరిక తీరుతుంది అన్న సంకేతం కానీ, ఇలా ఏదో ఒక మాట అయితే, ఏదో ఒక సందేశం కానీ, చిన్న సలహా కానీ ఏదో ఒకటైతే మీకు దగ్గరికి వస్తుందన్నమాట. ఒకసారి చేయండి, తర్వాత ఆ సంకేతం అనేది మీరే చూసి ఆశ్చర్యపోతారు. నమ్మకంతో మనం చేయాలే కానీ ప్రతిదీ కూడా మన సొంతమైపోతుంది అనమాట. ఇక మరి చూసారు కదండి ఇది వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఫ్రెండ్స్, మన కోరికలు తీరడానికి మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం అన్నమాట. లైక్ ఎగ్జాంపుల్కి కొన్ని పనులు చేస్తూ ఉంటాము. ఇంకొంతమంది ఏంటి అంటే మనం ఒకరితో మనతో ఎవరైనా గొడవ పెట్టుకొని మన తప్పు లేకపోయినా మనల్ని నిందించినా సరే ఇక వాళ్ళతో మాట్లాడకూడదు అని అనుకున్నప్పుడు కూడా మన కోరిక తీర్చుకోవడం కోసము, మన అవసరం కోసము, ధనం కోసం కానివ్వచ్చు, లేదంటే ఏదైనా ఒక మాట కోసం కానీ ఖచ్చితంగా వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వస్తుంది. మనకి ఎలాంటి స్వార్థము లేకుండా, ఏ పక్షపాతం లేకుండా మనకి తోడుగా ఎవరైనా ఉన్నారు అంటే అది ఆ భగవంతుడు మాత్రమేనే మీరు గుర్తించుకోండి. అవునండి, ఆ భగవంతుడు మాత్రమే మనకి తోడుగా ఉంటారు. నిజమే కదండి. ఎందుకంటే భగవంతుడు మాత్రమే ఎలాంటి పక్షపాతం లేకుండా మనల్ని మనకు తోడుగా అయితే ఉంటారు. ఒకసారి ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. ఎవరైతే సపోర్ట్ లేకుండా మీరు ముందుకు వెళ్ళాలి, విజయం సాధించాలి అంటే ఈ మంత్రాలు ఇలాంటి స్విచ్ వర్డ్స్ మాత్రమే మనకి దారి అయితే ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే వస్తుంది. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.